కీడెంచి మేలెంచమన్నారు కాబట్టి స్టార్టింగ్లో కూడా సొలొమోను భక్తుడు పాతాళం గురించి చెప్పాడు. ఫస్ట్ పాతాళం తప్పించుకోవాలి, బుద్ధిమంతుడు తప్పించుకుంటాడు, తప్పించుకొనటానికి ప్రయత్నం చేస్తాడు. దేన్ని? పాతాళాన్ని తప్పించుకుని పరమునకు వెళ్ళటానికి జీవ మార్గంలో ప్రయాణం చేస్తాడు. పరమునకు వెళ్ళటానికి జీవ మార్గంలో ప్రయాణం చేస్తాడు. ఈ పాతాళం పరము గురించి కొన్ని విషయాలు చెప్తాను, ఆ తర్వాత ఆటోమేటిక్గా మీకు విషయం అర్థమైపోద్ది. ముందు ఏముంది అక్కడంటే పాతాళము. ఏముంది? పాతాళము. ఎక్కడుంది పాతాళం? అక్కడే ఉంది ఆన్సరు. మనకి ఆ ప్రశ్నకు ఆన్సర్ అక్కడే కనపడుతుంది. క్రిందనున్న ఆ పాతాళము, పాతాళం క్రింద ఉందంట. క్రింద అంటే భూమి క్రింద పాతాళం అనేది ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం సైంటిస్టులు తవ్వుకుంటూ వెళ్ళారంట. తవ్వుకుంటా వెళ్తే, ఈ భూమిని తవ్వుకుంటా వెళితే ముందు నీరు వచ్చింది, ఆ తర్వాత గనులు వచ్చినాయి, లోపల ఉన్నటువంటి కొన్ని పదార్థాలు ఇవన్నీ వచ్చినాయి. అలానే వాళ్ళు తీసుకుంటా తవ్వుకుంటా తవ్వుకుంటూ వెళ్తే దాదాపు 40 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత భయంకరమైనటువంటి అరుపులు ఆర్తనాదాలు వినపడుతున్నాయి అంట. మీకు యూట్యూబ్లో కూడా ఈ విషయం మీకు ఉంటుంది, చూడండి వీలైతే. ఎన్ని కిలోమీటర్ల దూరం వెళ్తే? 40 కిలోమీటర్ల దూరం వెళితే అక్కడ భయంకరమైనటువంటి అరుపులు ఆర్తనాదాలు. 40 కిలోమీటర్ల దూరం అంటే దగ్గర దగ్గరగా మనకి ఇక్కడ నుంచి చిలకలూరిపేట అంత దూరం, చిలకలూరిపేట అంత దూరం భూమిలో తవ్వుకుంటా వెళ్ళారు. ఎందులో? భూమిలో తవ్వుకుంటూ వెళ్తే అక్కడ భయంకర ఆర్తనాదాలు వినపడుతున్నాయంట, శబ్దం, గోల, అరుపులు వినపడుతున్నాయంట, ఆత్మల అరుపులు వినపడుతున్నాయంట. ఈ ఆత్మల అరుపులు, ఈ గోలకి వీళ్ళు భయపడిపోయి అక్కడి నుంచి తిరిగి వెనక్కి వచ్చేసారు. బాబాయ్ ఇదేదో డేంజర్ ప్లేస్ లాగా ఉంది భూమిలో అని బయటకు వచ్చేసారు. వాళ్ళు నిర్ణయించింది ఏంటంటే ఆడి ఏవో ఆత్మల అరుపులు వినపడుతున్నాయి. బైబిల్ ఎప్పుడో చెప్పింది. ఎక్కడుంది పాతాళం? క్రింద ఉంది. పాతాళంలో ఎవరున్నారు? చూడండి లూకా సువార్త. పాతాళంలో ఎవరున్నారు? లూకా సువార్త 16వ అధ్యాయం. లూకా సువార్త 16వ అధ్యాయం తీసారా? 22వ వచనం. 22.
ఆ చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు
అదుగో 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 అక్కడ ఉందో చూడండి పాతాళం. ఎవరు? ధనవంతుడు చనిపోయాడు. అతను ఎక్కడికి వెళ్ళాడు? పాతాళములో బాధపడుచు.
బాధపడుచు.
అంటే పాతాళములో బాధ ఉంది. అర్థమవుతుందండి? పాతాళం ఎక్కడుంది? నెంబర్ 1 క్రిందనుంది. ఎక్కడ? భూమి క్రింద. అంటే సైంటిస్టులు వెళ్ళి వాళ్ళు నిర్ధారించినటువంటి ఆ ప్లేస్, దీన్ని బట్టి మనం చెప్పగలుగుతున్నాం ఒక 40 కిలోమీటర్లని మనకు కరెక్ట్గా తెలియదు. మొత్తానికి క్రిందనున్న పాతాళం అని మనం నమ్ముకుంటున్నటువంటి బైబిల్ చెప్తుంది. కాబట్టి భూమి క్రింద పాతాళం ఉంది. అది మీకు అర్థమైంది కదా, నెంబర్ 1. ఈ పాతాళములో ఎవరున్నారు? పాతాళంలో ఎవరున్నారు? బాధపడుతున్నటువంటి ఆత్మలు పాతాళములో ఉన్నాయి. ఇది కూడా అర్థమైంది కదా, స్తోత్రం చెప్పండి. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును చూశాడు. అయ్యా, నా నాలిక దప్పికతో ఆరిపోతుంది, నేను ఇక్కడ వేదన పడుతున్నాను. అక్కడ పాతాళములో అగ్ని, ఒకలాంటి అగ్ని కాల్తా ఉంటారంట పాతాళంలో. అటువంటి అగ్ని ఉంది అక్కడ. చాలామంది అంటుంటారు, ఇక్కడ ఈ నరకం పడే కంటే ఏడున్నటువంటి చిన్న చిన్న సమస్యలను బట్టి ఇక్కడ ఈ నరకం పడే కంటే చచ్చిపోయి ఆ నరకంలోకి వెళ్తే బాగుంటుంది, ఎంతకంటే నరకం ఏముంటుందిలే అనుకుంటారు. చచ్చాక అర్థమైంది అసలు నరకం అంటే ఏందో. ఇవి ఏముందండి, ఎంతలోనే కనపడి అంతలోనే మాయమైపోతాయి. అసలు బాధ పాతాళంలో ఉంటుంది. ఎలా బాధ అంటే, ఇక్కడ బాధ కాసేపు ఉండిపోయిద్ది, అక్కడ బాధ అలా కాదు. నీ ఆత్మ ఉన్నంత కాలం ఆ బాధ పడుతూనే ఉండాలి పాతాళంలో. అంటే ఆత్మ ఎంతకాలం ఉంటుంది? ఆత్మకు అసలు చావు లేదు. మన ఆత్మకు చావు లేదు. మన శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదు. కాబట్టి ఈ ఆత్మ పాతాళంలోకి వెళ్ళగానే ఇక బగ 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 మండిపోతుంటది అక్కడ. చాలా భయంకరమైనటువంటి, ఎప్పుడో చాలా రోజుల క్రితం పెద్దవాళ్ళు పాడుతూ ఉండేవాళ్ళు, పాతాళ గుండము బహు భయంకర గండము, పాతాళ గుండము బహు భయంకర గండము అని ఒక పాట పాడుతూ ఉండేవాళ్ళు అనమాట. చాలా భయంకరమైనటువంటి గండం అది పాతాళం. ఈ చనిపోయినటువంటి ఆత్మలు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, నమ్మకుండా, బుద్ధిమంతులుగా ఉండకుండా, బుద్ధిహీనులుగా ఉండేటటువంటి వారి ఆత్మలన్నీ కూడా ఇక్కడ చనిపోగానే ఎక్కడికి వెళ్తాయి అంట చెప్పండి? పాతాళానికి వెళ్తాయి. అది సంగతి. ఆ పాతాళం ఎలా ఉంటుంది? బహుభయంకర గండం. ఇక్కడ సమస్యలు కాదు, ఇవి ఇలా వస్తాయి అలా పోతూ ఉంటాయి, ఇవి శాశ్వతం కాదు. మా అయితే 70-80 సంవత్సరాలు, కానీ అది యుగ యుగాలు మన ఆత్మ కాలేటటువంటి స్థలం పాతాళము. అర్థమైందా? పాతాళం క్రిందనుంది. పాతాళం బగా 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 మండుతూ ఉంది. ఆత్మలు అక్కడికి వెళ్ళినాయి అంటే చాలా వేదన, చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఎక్కడుందంటే పాతాళం క్రిందుంది. దేవునికి స్తోత్రం. ఇంకా పాతాళం గురించి కొన్ని విషయాలు చెప్తా, బైబిల్లో నుంచి మీకు చూపిస్తా. మీరు తెలుసుకోవాలి కదా, రేపు అసలు మనం ఎక్కడికి వెళ్తామో తెలుసుకోవద్దండి. తెలుసుకోకుండా వెళితే మనం ఎలా చెప్పండి? తెలుసుకోవాలి రేపు మనం ఎక్కడికి వెళ్తాం, పాతాళానిక పరమునక. ఇప్పుడు ఎక్కడికన్నా మనం ప్రయాణం చేస్తా వెళ్తున్నాం అనుకోండి, మంచి ప్లేస్ అయితే వెళ్తామా, చెడ్డ ప్లేస్ అయితే వెళ్తామా? మనం వెళ్ళేది అంతా మనకు బాగుంటుంది, ఏ ఇబ్బంది లేదనుకుంటే వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బందులు మనం ఎదుర్కోవాలి, అవసరమైతే ప్రాణాలైనా పోతాయి అని చెప్పి తెలిసిందనుకో మీకు, మీరు వెళ్తారా చెప్పండి? ఎవరన్నా వెళ్తారా? అర్థమవుతుందని నేను చెప్పేది? మీరు ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ప్లేస్ మంచిది కాదనుకోండి, వెళ్తారా అక్కడికి? వెళ్ళరు కదా. కాబట్టి రేపు పొద్దున మన ఈ భూమి మీద మన చరిత్ర అయిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తామో తెలుసుకొని, మనం వెళ్ళేది మంచిదా చెడ్డదా రెండూ తెలుసుకొని, చెడ్డదైతే దానికి దూరంగా ఉండటానికి ఇక్కడే మనం ప్రయత్నం చేయాలి ఈ భూమి మీద ఉన్నప్పుడే. అయిపోయిన తర్వాత కన్ను మూసిన తర్వాత ఇక నో ఛాన్స్, ఇక ఛాన్స్ లేదు. కాబట్టి ఇక్కడే మనం తెలుసుకోవాలి. కాబట్టి మనం ఎక్కడికి వెళ్తున్నామో ముందు తెలుసుకుంటే మంచిది. రెండు ఉన్నాయి. ఒకటేం చెప్పాను? పాతాళము. రెండోది ఏంటి? పరము. ఒకటేంటి? రెండోది ఏంటి? పాతాళం ఎక్కడుంది? ఆ పాతాళంలో ఏముంది? బాధ ఉన్నది, బాధపడుచున్న ఆత్మలు ఉన్నాయి. రైట్, మంచిది. ఇంకా పాతాళం గురించి కొన్ని విషయాలు చెప్తాను చూడండి. యోబు గ్రంథంలో యోబు భక్తుడు ఓ మంచి మాట తెలియజేస్తున్నాడు చూడండి. యోబు గ్రంథం 24 అధ్యాయం 19వ వచనం చూడండి. యోబు గ్రంథం 24 అధ్యాయం 19వ వచనం.
అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును.
ఎవరిని పట్టుకుంటుందంట పాతాళం?
పాపము చేసిన వారిని.
పుణ్యం చేసిన వారినా?
పాతాళం ఎవరిని పట్టుకుంటది? ఎవరిని లాక్కుంటదంట? ఎవరిని తీసుకుంటదంట? ఎవరైతే పాపం చేస్తారో వారిని పట్టుకుంటుందంట పాతాళం. ఇక్కడ చక్కగా మాట మనం చూస్తూ ఉన్నాం. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగిసిపోవునట్లు పాతాళము పాపము చేయువారిని పట్టుకొనును. యోబు ఎంత చక్కగా చెబుతున్నాడు చూడండి. బాయ్ జాగ్రత్త, పాతాళం క్రింద ఉంది, పాతాళములో బాధపడుతున్నటువంటి ఆత్మలున్నాయి, బగా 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 మండేటటువంటి వాతావరణం ఉంది పాతాళంలో, వేదన ఉంది, కన్నీరుంది, పాతాళములో ఇటువంటి ఇబ్బంది ఉంది. ఇది ఎవరిని పట్టుకుంటది పాతాళం అంటే, ఎవరైతే పాపము చేస్తారో వారిని పాతాళము పట్టుకుంటుంది. ఎవరిని పట్టుకుంటుందండి? పాపము చేసేవారిని పట్టుకుంటుంది. పాపము అనగా ఆజ్ఞ అతిక్రమము అని బైబుల్ చెప్తుంది. అంటే బైబిల్లో ఉండేటటువంటి ఆజ్ఞలు ఎవరైతే మీరతారో అదే పాపం. ఆ పాపం చేసేవారు రేపొద్దున ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళతారు. వారు పాతాళములో ఉంటారు, వారు పాతాళములో బాధపడతారు. పాతాళం అంటేనే బాధ అని చెప్పానుగా. కాబట్టి పాతాళములో బాధ ఉంది కాబట్టి బైబిల్ ఏం చెబుతుంది? యోబు భక్తుడు ఏం చెబుతున్నాడు? పాపం చేసే వారందరూ కూడా ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళ్తారు. అది ఇప్పుడు అర్థం కాదు మనకి. రేపు పొద్దున మనం ఇక్కడ కన్ను మూస్తామే, అక్కడ కన్ను తెరుస్తాము, అప్పుడు అర్థమైద్ది అన్నమాట విషయం. ఇప్పుడు తెలుసుకుంటే దానిలో, తెలుసుకోలేదనుకోండి ఇక రేపు పొద్దున ఇక దేవుడు కూడా కాపాడలేని పరిస్థితి. అక్కడ దేవుడు కూడా కాపాడలేడు, దేవుడు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది అన్నమాట. ఎప్పుడు అంటే పాతాళంలో కన్ను తెరిచిన తర్వాత ఆయన అక్కడి నుంచి బయటకు లాగలేడు. కాబట్టి పాతాళం క్రింద ఉంది, పాతాళములో బాధ ఉంది, పాతాళము పట్టుకుంటుంది. ఎవరిని పట్టుకుంటుందంటే పాపం చేసేవారిని పాతాళం పట్టుకుంటుంది. ఇంకో మాట చెప్తా, యెషయా గ్రంథం పాపము చేసేవారిని పాతాళం పట్టుకుంటుంది. యెషయా గ్రంథం 5వ అధ్యాయం దగ్గరికి రండి. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనం చూడండి ఒకసారి. బైబిల్లో ఉన్న వాళ్ళందరూ చూడండి, పాతాళం గురించి చెబుతున్నా మీకు తెలుసుకోవాలి కదా. మనం వెళ్ళే మార్గం, మనం చేసే ప్రయాణం, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం, ఎక్కడ ఉంటున్నాం, ఎక్కడ ఉండబోతున్నాం మనం. కాబట్టి ఈ ప్రయాణంలో మనం మరి కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నమాట. 14వ వచనం,
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని నోరు తెరుస్తుందంట, నోరు తెరుస్తుందంట.
అపరిమితముగా తన నోరు తెరచుచున్నది.
నోరు తెరుస్తుంది. దేనికి నోరు తెరుస్తుంది? ఆ కింద చదవండి.
వారిలో గనులును సామాన్యులను ఘోష చేయు వారును హర్షించు వారును పడిపోవుదురు.
గనులు, సామాన్యులు, ఘోష చేయువారు, హర్షించువారు, వాళ్ళు పడుతున్నారంట అక్కడ. ఇంత నీట్గా పాతాళం గురించి దేవుడు చూపెడుతున్నాడు చూసారా మీకు? మనకి సర్వ మానవాళికి చూపెడుతున్నాడు, సర్వ మానవాళికి చెప్తున్నాడు, అబ్బాయి పాతాళం క్రింద పెట్టా. ఎందుకు పెట్టానంటే పాతాళాన్ని ఇదిగో బాధ పెట్టాను అక్కడ పాతాళములో. ఎవరి కొరకంటే పాపం చేసేవారి కొరకు. పాపం చేసేవారిని పాతాళం పట్టుకుంటది. అంతేకాదు ఎవరుంటారో తెలుసా పాతాళంలో? నోరు తెరుస్తుందంట ఈ పాతాళం. ఎవరు దొరుకుతారా అని నోరు తెరుస్తుంది. నోరు తెరిచి గనులు, సామాన్యులు, ఘోష చేయువారు, హర్షించువారు. ఇక్కడ గనులుగా ఉంటారే. గనులుగా అంటే ఈ లోక సంబంధమైనటువంటి వాటిల్ని కలిగి ఉంటారు. ధనం కావచ్చు, సంపద కావచ్చు, టాలెంట్ కావచ్చు, అందం కావచ్చు, వాటిల్ని చూసి మురిసిపోతుంటారే గనులు. గనులు. ఆ గనులుగా ఉన్నటువంటి వారు కూడా రేపొద్దున ఈ వాక్యం ప్రకారం నడుచుకోకపోతే, వారు కూడా వారి ఇష్టానుసారంగా నడుచుకుంటే వాళ్ళు కూడా ఎక్కడ కన్ను తెరుస్తారు? ఎక్కడ గనులుగా ఉండొచ్చు భూమి మీద, కానీ రేపొద్దున వారు ఎక్కడ కన్ను తెరుస్తారంట? వారు కూడా వారి కొరకు కూడా నోరు తెరుచుకొని ఉందంట పాతాళం. బా, అల్పులేమి, గనులేమి, ఘోషించువారేమి, ఇక్కడ విర్రవీగుతుంటారు, పెద్ద పెద్దగా అరుస్తుంటారు, నాకేంటి అని ఘోషిస్తా అరుస్తూ ఉంటారే. ఘోషించేవారిని ఇంకెవరినంట? ఘోషించే సామాన్యులను. సామాన్యులకు ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు ఎవరైనా సరే, ఇక్కడ పేదవాళ్ళు కానీ గొప్పవాళ్ళు కానీ, మాట విననటువంటి వాళ్ళు ఎవరైనా సరే, ఘోష చేయువారిని, హర్షించు వారిని, గనులను, సామాన్యులను ఎక్కడ పడిపోతున్నారంట? పాతాళములో పడిపోతున్నారు. నోరు తెరుచుకొని ఉందంట. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి పాతాళము క్రింద ఉంది. అర్థమవుతుందా? పాతాళం గురించి ఒక చిన్న అడ్రస్ చెప్తున్నా మీకు. నాకెవరైనా ఫోన్ చేసినప్పుడు నేను అడ్రస్ చెప్తా ఉంటా. నా పేరు పాస్టర్ పునీత్ కుమార్, దండుబాట రోడ్, హరిప్రసాద్ నగర్, పేరాల, చీరాల, ప్రకాశం జిల్లా. ఇప్పుడు ప్రకాశం కాదులే, బాపట్ల జిల్లా. ఇంకా మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే దండుబాట రోడ్లోకి వచ్చి వృద్ధుల ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు. అబ్బా ఎంత వివరంగా చెప్తున్నావు ఈ అడ్రస్ అంటారు. ఒక్కోసారి నవ్వులాటకి తెలిసిన వాళ్ళకు కూడా చెప్తుంటా. ఎవరండి మాట్లాడేది? పలానా పునీత్ కుమార్ అండి, దండుబాట రోడ్డు, హరిప్రసాద్ నగరు, కోటయ్య వృద్ధులాశ్రమం, పేరాల, చీరాల. బాబు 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 ఆపయ్య ఆపయ్య, మాకు తెలుసులే అయ్యా అంటారు. అడ్రస్ క్లియర్గా చెప్పాలి కదా, మన అడ్రస్ చెబుతాంగా క్లియర్గా. ఎలా రావాలి నేను మీ ఇంటికి? ఇదిగో ఈ మలుపు తిరుగు, ఈ సందు తిరుగు, ఈ ఫస్ట్ లైను, ఈ రెండో ఇల్లు, ఈ మూడో ఇల్లు, నాలుగో పంచ, ఐదో రేకు, ఆరో స్లాబు. దేవునికి స్తోత్రం.
అడ్రస్ చెప్తున్నా మీకు పాతాళానికి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకో నన్ను ప్రేరేపించి మీకు చెప్పిస్తున్నాడు. ఏంటి పాతాళం అడ్రస్ అంటే భూమి క్రింద ఉంది, దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో, దగ్గరే కదా అని అలబాకండి, చాలా డేంజర్ అది. 40 కిలోమీటర్ల దూరమే కదా, 100 రూపాయలు పెట్టుకుంటే వెళ్ళిపోవచ్చులే అని వెళ్ళేది కాదు అది. అంత మంచి స్థలం కాదది, చాలా డేంజరు. అక్కడ ఏముందంటే వేదన ఉంది, బాధ ఉంది, కన్నీరుంది, పండ్లు కొరగటుంది, బగ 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 మండే వాతావరణం ఉంది పాతాళంలో. తస్మాత్ జాగ్రత్త.